Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? యాక్చువల్గా ఈ వీడియో ఏంటంటే పిల్లకి ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి నేను పులిహోర చేశానమాట మార్నింగు. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఏమైనా స్నాక్స్ పెట్టు స్నాక్స్ పెట్టు అంటారు కదా అస్తమానను. ఇంక ఇలా ఒక పులిహోర లేదంటే ఏమైనా కొంచెం వర్ణోకు ఉప్మా అలా ఎక్కువ చేసి పెట్టేసామంటే ఇంక డే అంతా కూడా ఆకలిస్తే తింటారని చెప్పేసి ఇంక ఎక్కువ చేస్తాను ఇలాగా. నెక్స్ట్ అయితే ఇంకోటి ఫస్ట్ అయితే పులిహోర చేస్తాను. సో పులిహోర చేసేసి ఇద్దరికి చెరో ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు కూర్చుని తింటున్నారు టీవీ చూస్తూను. Hello guys, welcome back to our channel Aadhya vlogs అని చెప్పు,
Hello vlogs, hello guys, మాకైతే మా వీడియోకి ఎవరు like share, video like share చేయండి. ఎవరు కూడా చేయట్లే మాకు. ఒక లైక్ ఒక షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి.
కామెంట్ చేయమని చెప్పు. నువ్వు చెప్పు,
ఫుల్ వీడియో ఇక్కడ ఉంది.
ఎక్కడుంది?
కింద కామెంట్ ఫుల్ వీడియో కామెంట్ సెక్షన్లో ఉంది. ఫుల్ వీడియో కావాలంటే మీరు అక్కడ టైప్ చేసి చూసుకోండి. మీరు చూస్తున్నారా?
నువ్వు ఎక్కడ చదువుకుంటున్నావు పండు?
నేను చెన్నైలో చదువుకున్నా.
ఏం చదువుకుంటున్నావు?
వేదం వేదం
ఏం వేదం?
ఆతో వేద పాఠశాల వేదం
వేదం పేరేంటి?
ఋగ్వేదం ఋగ్వేదం
ఋగ్వేదం
ఋగ్వేదమా? అమ్మ నీకు తెలుసా?
ఋగ్వేదం తెలుసు.
నీకు తెలుసా? ఏం టిఫిన్ చేస్తారు?
మీరు
పులిహార, చింతపండు పులిహార.
చింతపండు పులిహోర. నువ్వేం తిన్నావు?
చింతపిల్ల
చింతపళ్ళ కాదు, నువ్వేం టిఫిన్ తిన్నావు?
చింతపిల్ల చింతపండు.
మీ ఇద్దరు చాలా అలా చేస్తున్నారు కదా కలిపి. నీ కోన్ చూపించు, నువ్వు చూపించు పండు. పండు నీ చెల్లంటే ఇష్టమా లేదా?
ఇష్టం.
అలా చేస్తుందా ఇది?
చేస్తుంది, చాలా చేస్తుంది.
ఎంత అల్లరి! నీ పళ్ళుకి ఏమైందిరా?
నేను చాకు తింటా, నేను చాకు తింటా.
పుచ్చు చాక్లెట్ తిన్నా.
నువ్వు తిను, అన్నయ్య పళ్ళే పుచ్చిపోతా నీ పళ్ళు. అరే నువ్వు చాక్లెట్ తినడం వల్లే కదా నీ పళ్ళు పుచ్చిపోయాయి.
అవును,
ఈ పన్ను ఎప్పుడు ఊడిపోయింది?
పాఠశాలలో.
పాఠశాలలో ఊడిపోయిందా? పాఠశాలలో నీకు ఫ్రెండ్స్ అయ్యారా? బాగుందా నీకు పాఠశాలలో?
భలే
బాగాలేదా? నువ్వు చాలా చేసావు. నిన్ను అడిగానా నేను? చెల్లి ఎక్కువ అలా చేసేస్తుంది కదరా ఇంటికి వచ్చాక, చూసావు కదా?
అవును, 200%లో చేస్తుంది.
200% అలా చేసేస్తుందా?
వినిసం చేసేదాన్ని వినిసం.
ఇంజక్షన్ కూలింగ్ వాటర్ తాగేస్తుంది కదా, అంటున్నా కదా దీనికి రొంప వచ్చేసింది. అజయ్ ఎందుకు ఎడుతున్నావు? అమ్మమ్మ ఇంటికి వెళ్తావా వెళ్ళవా? అమ్మమ్మ ఇంటికి వెళ్తావా? అమ్మమ్మ ఇంటికి వెళ్తావా? ఇలా చూడు, ఎందుకు అలా పెట్టావు మొహం? నాటకాలు ఎక్కువైపోయాయి నీకు,
ఇక్కడంటే
బొట్టు చెరిగిపోతుంది. దువ్వింగో.
చిక్కు
రెండు
పక్కన పెట్టు, అక్కడ గ్లాస్ ఉంది పైప్ దగ్గర పెట్టు. సరిగ్గా వేసుకో అజ్జా. అదేంటే పిచ్చిదాన్న. ఇదిగో చిచ్చి ఏం బాగానే ఉంది, పిచ్చి ఎక్కువైపోయింది కాగా అజ్జా.
బాగానే ఉందమ్మా, బాగానే ఉంది.
చెప్పు పెట్టు, తీకాలది.
అన్న మాట వింటా.
కొట్టుకోకండి కొట్టుకోకండి కొట్టుకోకండి. అది పిచ్చి దగ్గర దానికి ఇచ్చారా బాబు. ఇక రాక్స్ వద్దు, అవి పెట్టే లోపల. అవి నీవి కా చెల్లివి, సరిపోరా. బొట్టు చెరిగిపోయిందా చూడు, ఇలా చూడు, బొట్టు చెరిగిపోయింది. నీ కాళ్ళు చూపించు పారిని.
నా చెప్పులు కూడా తీసుకో.
సామాన్లన్నీ లోపల సర్దాలి. ఏం చేస్తున్నారా? ఏంటది డబ్బులా?
అవును.
లేయి. వాళ్ళిద్దరూ అయితే మా అమ్మగారి ఇంటికి వెళ్ళారు. ఇక్కడైతే కొంచెం ఆడుకోవడానికి ప్లేస్ ఉండదనమాట. అక్కడైతే మా అమ్మగారి ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా, ఆడుకోవడానికి అది బాగుంటుందని చెప్పి ఇంక మా అమ్మగారి ఇంటికి అయితే పంపాను. వాళ్ళు వెళ్ళిందే 10:30 ఆ టైంకి వెళ్ళారనమాట. టిఫిన్లో అదే పులిహోర అది చేసి తినేసి పాలు తాగేసి అప్పుడు వెళ్ళారు. నాకేంటంటే కొంచెం ఈరోజు నీరసంగా అనిపించింది, ఎందుకో ఎండకో దేనికో మరి. అందుకని నాకు ఎప్పుడైనా కొంచెం నీరసంగా ఉంది అనుకుంటే నేను కొంచెం పాలు తాగుతాను. వీళ్ళు వెళ్ళారు కాబట్టి ఇల్లు కొంచెం ప్రశాంతంగా ఉంది. అందుకని కొంచెం నేను టీవీలో మూవీస్ పెట్టుకుని ఇంకా శుభ్రంగా అలా పాలు తాగుతూ చూస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఒకదాన్ని ఉండడం ఫస్ట్ బాగానే ఉంది, తర్వాత బోర్ కొట్టేసింది, ఇద్దరు బయటకు వెళ్ళి. యాక్చువల్గా మీషోలో ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను, అది ఎలా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 486 రూపీస్ అనమాట. చాలా ఫాస్ట్ డెలివరీ ఉంది. ఇది నాకు ఎందుకో చూడగానే నచ్చేసింది మొన్న ఈ ప్రోడక్ట్. చూసిన వెంటనే ఆర్డర్ పెట్టేశాను, ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్ ఇది నేను ఫస్ట్ టైం. ఇలా కాలర్ నెక్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం కూడా ఇట్లా వర్క్ వస్తుంది హ్యాండ్ మొత్తము. అండ్ లాస్ట్లో చూడండి, ఇది జిగ్జాగ్ మోడల్లో ఇచ్చాడు, బాగుంది. ఇది ఒక హ్యాండ్ లాగా.
ఈ కలర్ కూడా నాకు ఈ కలర్ బాగా సెట్ అవుతుంది, పిస్తా గ్రీన్ కలర్. ఇట్లా వీనెక్ ఇచ్చాడనమాట, బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా బాగుంది. ఇది వచ్చేసి టాప్ అండ్ బాటము. బాటమ్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది కదా, బాగుంది బాటమ్ కూడా. క్లాత్ కూడా మీకు తీసి పడేయక్కర్లేదు, బాగుంది బాటమ్ కూడా. అండ్ విత్ పాకెట్, ఇట్లా పాకెట్ ఇచ్చాడు, బాగుందండి క్లాత్. నేను వచ్చేసి XXL order పెట్టుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు కూడా కొంచెం లూజే ఆర్డర్ పెట్టుకోవాలి, టైట్ ఆర్డర్ పెట్టుకోకూడదు. టైట్ ఆర్డర్ పెట్టుకుంటే ఒకవేళ ఇది కాటన్ కాబట్టి తడిసిన వెంటనే మళ్ళీ కొంచెం టైట్ అయిపోతుంది. అదే లూజ్ ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ఫ్యూచర్లో కూడా ఉపయోగపడుతుంది. హైట్ వచ్చేసి కూడా కరెక్ట్గా సరిపోయింది, బాగుంది ప్రోడక్ట్ అయితే. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్ ప్రోడక్ట్. ఇలా వచ్చేసి టాప్ పైన దీని మీదకి మనం వైట్ దుపట్టా వేసుకొని సెట్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించాను కదా అదే మీషోది, దాంట్లో నేను కిచెన్లో ఫ్యాన్ వేసాను అనమాట. ఫ్యాన్ సౌండ్ వస్తుంది, నేను చూసుకోలేదు, ఫ్యాన్ వేసి ఉంచేసాను ఉడుగ్గా ఉందని చెప్పి. కొంచెం వాయిస్ బాగానే ఉంటుంది కానీ ఆ ఫ్యాన్ సౌండే కొంచెం గజిబిజిగా ఉంది. నెక్స్ట్ అయితే ఈ మధ్యాహ్నం భోజనాలన్నీ అయిపోయాయి. భోజనాలన్నీ అయిపోయాక పిల్లలు ఇద్దరిని పడుకోబెట్టేసాము. పడుకున్నాక లేచారనమాట. 4:30 ఆ టైంకి లేచారు. లేచాక చెప్పాను కదండి ఇలాగా ఇలా చేసి ఇచ్చేస్తే తింటారని. చూసారా, ఇప్పుడు ఇద్దరికి ఇచ్చేసాను, పులిహోర మళ్ళీ పెట్టాను.
ద్రాక్ష పళ్ళు.
తర్వాత అయితే ఫ్రూట్స్ ఉన్నాయి, ఇద్దరికి ఫ్రూట్స్ అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫ్రూట్స్ అవి కట్ చేసి ఇద్దామని ఫ్రూట్స్ తీస్తున్నాను. ఇంకోండి. తర్వాత మా వారు ఈ పళ్ళు తెచ్చారనమాట, మామిడి పళ్ళు తెచ్చి 4 రోజులు అయింది. నేనేమో చూసుకోలేదు, ఫ్రిడ్జ్లో మూల పడిపోయి ఉన్నాయి. అవి ఓపెన్ చేసి చూస్తే ఇలా అయిపోయి ఉన్నాయి. సర్లే ఇవి ఎందుకులే ఇంకని పడేద్దామని తీసానమాట. బాగా కుళ్ళిపోయాయి అనమాట, అసలు తినడానికి కూడా వీలు లేవు. రసాలు బంగినపల్లి రెండు తెచ్చారు, అంటే ఇద్దరికి చెరోటి ఇష్టం అని చెప్పి ఇద్దరికి తీసుకొచ్చారు. కానీ నేను చూసుకోలేదనమాట. ఇంకా ఇవి ఇలా చూడండి ఎలా కుళ్ళిపోయి ఉన్నాయో. నాకు వాసన బట్టి అప్పటికైనా గుర్తొచ్చింది, లేకపోతే అప్పటికి గుర్తు రాకపోతున్నాను. ఏంటి వాసన వస్తుందని తీసి చూస్తే ఇవన్నమాట. నెక్స్ట్ అయితే మార్నింగ్ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు డ్రింక్స్ ఇచ్చారనమాట. ఎవరో ఇచ్చారు ఆ కార్యక్రమానికి సంబంధించిన వాళ్ళు, పిల్లలకి పట్టుకెళ్ళమని. ఆర్టస్ కంపెనీవి రెండు ఇలా ఇచ్చారనమాట. కొంచెం మాజా ఫ్లేవర్, మ్యాంగో ఫ్లేవర్ ఒకటిని, లిమ్కా ఫ్లేవర్లా ఇచ్చారు చూడండి, లెమనేడ్ ఫ్లేవరు బాగున్నాయి పిల్లలకి ఇద్దరికి. ఇద్దరు చెరొకటి కావాలన్నారు, కానీ నేను మ్యాంగో ఒకటి ఇచ్చాను. మ్యాంగో ఇచ్చాక మా పిల్ల కొంచెం తాగేసి మళ్ళీ నాకు రిటర్న్ ఇచ్చేసింది, నాకు అదే కావాలి, నాకు ఇది వద్దని. ఈ పిల్లలకి ఇదే వేలం వీరండి, ఏదన్నా చూస్తే ఒకరి దాంతో ఆగరు. నేనేమో కింద తాగమని చెప్తే అది పైన తాగుతానని పేచి పెట్టింది. వెనకాలేమో వైట్ కలర్ ఫ్రాక్ ఉంది. ఇది ఏం చేసేస్తుందా అని అక్కడి నుంచినే చూశాను.
కొంచెం వంపకుండానే తాగింది చూడండి. దాని చేష్టలు చూడండి, పడుకుని తాగుతుందట. ఓ దెబ్బ వేసాక అప్పుడు ఆ డ్రింక్ ఇచ్చేసింది, నాకు ఇది వద్దు నాకు అదే కావాలని ఇచ్చేసింది. నెక్స్ట్ అయితే ఇంక ఇదంతా అయిపోయాక ఇది నైట్ అనమాట. భోజనాలు అన్నీ తినేసాక ఇంకా టీవీ చూస్తున్నారు పిల్లలిద్దరూను. పిల్లకైతే నిద్ర వచ్చేస్తుంది ఇంకా, అయినా సరే కూర్చుని అలా టీవీ చూస్తున్నారనమాట. నేను చెప్తున్నాను పడుకో పడుకో అంటే పడుకోవట్లేదు. తర్వాత మా వారిది అన్నం తింటున్నప్పుడు అయితే ఇంకా కంచంలో అయితే అన్నం తిన్నారు. చూడండి వీడు తినిపిస్తున్నాడు. That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye. నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.